ఆవేశగమనులై ఆలింగనము చేసె గిరిశేఖరముల సుందర మేఘమాలికలు కొండ కోనలలోన నిండుగా పుష్పించి అల్లి బిల్లిగా చెట్ల నల్లుకున్న లతాలి అనుశాసనములిచ్చెరా మధురమౌ ఐక్యతను కాంక్షించెరా. అనుశాసనములిచ్చెరా మధురమౌ ఐక్యతను కాంక్షించెరా. దీని యొక్క వివరణ ఒకసారి మనం గమనించినట్లయితే, ఆవేశగమనులై ఆలింగనము చేసే గిరిశేఖరముల సుందర మేఘమాలికలు. ఆవేశము, ఆవేశగమనులై అంటే ఇక్కడ ఆవేశంగా అంటే తన్ను తాను మైమరచి గమనులై వెళ్తున్నటువంటి సుందర అందమైనటువంటి మేఘాల యొక్క మాలికలు. మాలిక అంటే అర్థం ఏంటంటే గుంపు లేదా వరుస అని అర్థం, సమూహము అని అర్థం. అంటే ఆ తన్ను తాను మైమరిచిపోయి అందమైనటువంటి మేఘాల గుంపు అనేటువంటి వెళ్తూ ఉన్నాయంట. అవి ఏం చేశాయంట? గిరిశేఖరముల, గిరి అంటే కొండ, శేఖరములు అంటే శిఖరాలు. ఆ యొక్క కొండ యొక్క శిఖరాలను ఆలింగనము చేసే, ఆలింగనం అంటే కౌగులించుకున్నాయంట. ఏమైనా ఏం చేశాయి? కౌగులించుకున్నాయంట. అంతేకాదంట, కింద చూడండి, కొండ కోనలలోన నిండుగా పుష్పించు. కొండ పర్వతాల్లో, అదేవిధంగా కోన, కోన అంటే రెండు కొండల మధ్య ఉన్నటువంటి ప్రాంతాన్ని కోన అంటారు, దాన్ని లోయ అంటాం. ఆ లోయల్లో నిండుగా పుష్పించు, నిండుగా నిండుగా పుష్పించు, పుష్పించాయంట. ఏంటంట? లతాలి, లతా ప్లస్ ఆలి లతాలి. ఆలి అంటే సమూహము అని అర్థం. లతాలి తీగల యొక్క సమూహం అంట. ఏం చేశాయంట? చెట్లనేటువంటి వాటిని అల్లిబిల్లిగా నల్లుకున్న, అల్లిబిల్లిగా చిందరవందరగా ఏం చేశాయంట? అల్లుకున్నాయంట. అంటే చెట్లను ఏం చేశాయంట? అల్లుకున్నాయంట. ఏమల్లుకున్నాయి? లతాలి తీగల యొక్క సమూహం అనేటువంటి అల్లుకుందంట. ఎక్కడున్న తీగల సమూహం? కొండల్లో, కోనల్లో నిండుగా పుష్పించినటువంటి ఆ యొక్క లతల యొక్క సమూహం అల్లిబిల్లిగా చిందరవందరగా చెట్లను అల్లుకున్న, చెట్లనేటువంటి వాటిని అల్లుకున్నాయంట. అంటే మనం ఒకసారి మళ్ళీ గమనించినట్లయితే సుందరమైనటువంటి మేఘాలనేటువంటివి కొండ శిఖరాలనేటువంటి వాటిని కౌగులించుకున్నాయి. అదేవిధంగా లతలనేటువంటివి చెట్లనేటువంటి వాటిని అల్లుకున్నాయి.
ఈ యొక్క విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ ఏం తెలుపుతున్నాయంటే ఇవి మనకి అనుశాసనములు ఇచ్చారు. అంటే మనకు ఒక సందేశాన్ని అనేటువంటి ఇస్తున్నాయి. ఏం సందేశం? మధురమైనటువంటి ఐక్యతను కాంక్షించరా, ఐక్యత యూనిటీగా ఉండండి అనేటువంటి కాంక్షించరా కోరుకుంటూ ఉన్నాయంట. అంటే మేము ఏ విధంగా అయితే కలిసిమెలిసి ఉన్నామో ఆ విధంగా మీరు కూడా ఆ విధంగా యూనిటీగా ఉండండి, కలిసిమెలిసి ఉండండి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి ప్రస్తావించడం అనేటువంటి జరుగుతుందన్నమాట. ఇక్కడ.